కొత్తగూడెంలోని మెయిన్ హాస్పిటల్ ఏరియా ఆటో అడ్డాలో పెద్ద ప్రమాదం తప్పింది. ప్రయాణికుల కోసం నిలిపి ఉంచిన ఆటోపై చెట్టు కొమ్మ విరిగిపడింది. ఈదురుగాలులు, అకాల వర్షం కారణంగా ఆటో అడ్డా పక్కనే ఉన్న రావి చెట్టు కొమ్మ ఒక్కసారిగా విరిగిపడడంతో ఆటో ధ్వంసమైంది. ప్రమాద సమయంలో ఆటోలో ఎవరూ లేకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కిరాయి ఆటో నడుపుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్న ఆటో డ్రైవర్ ఆటో ధ్వంసం అవడంతో ఆవేదన వ్యక్తం చేశాడు. పలువురు సహాయంతో అతి కష్టం మీద ఆటోపై పడిన చెట్టు కొమ్మలను తొలగించారు.
నా పేరు అయ్యూబ్ పాషా. నేను కిరాయి ఆటో వేసుకొని ఇక్కడ సీరియల్గా పెట్టుకున్న బండి అనుకోకుండా చెట్టు వచ్చి పడిపోయింది.
మరిన్ని సంచలనమైన వార్తల కోసం Pi news తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.